హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు. పరిశుద్ధ దినం, ఆరాధనా దినం, ఆదివారం ఆరాధన. దేవుని నామంను బట్టి కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. ఆరాధన పూర్వకంగా దేవుణ్ణి సమీపిద్దాం. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన నాలుగు ఐదు వచనాలను గమనిద్దాం. దేవుని వాక్యము చదువుకుందాం. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన నాలుగో వచనం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా స్తోత్ర క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాన్ని నెరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించునట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువక యుండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో జ్ఞానము, ఆశీర్వాదము అనుగ్రహించునుగాక. ఆమేన్. తలొంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయా ప్రేమ గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఈ పరిశుద్ధ దినము నీ సన్నిధి వాక్య రూపకంగా హృదయాన్ని జీవం తాకినట్లు నాతో మాతో మీరు మాట్లాడండి. ఆశ కలిగిన ప్రాణం పరలోకాహారం ఆశీర్వాదం చేత తృప్తిపరచండి. వినగలిగిన నాయన చెవు, గ్రహింపగలిగిన మనసు, నెరవేర్చగలిగిన జీవితం, వింటున్న ప్రతి బిడ్డకు, ఆశ కలిగిన ప్రతి ప్రాణంనకు పరలోక ఆహారము ఆశీర్వాదము అనుగ్రహించండి. మీరే మాతో మాట్లాడమని యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము కీర్తన గ్రంథము పరిశుద్ధ మందిరము అని దేవుని వాక్యము ఈ అధ్యాయంలోని దేవుని మాటను మనము గమనిస్తే అరవయో వచనంలో ఒక శ్రేష్టమైన మాట, దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మందిరమును తాను మనుషులలో స్థాపన చేసిన గుడారము. మందిరము అన్నది తాను మనుషులలో స్థాపన చేసిన గుడారము అన్నాడు. ఈ మందిరము అన్నది ఎందుకు అంటే మందిరానికి అధిపతి అయిన దేవుడు, దేవునికి నివాస స్థలమైనదే మందిరము. అందులో ఏముండాలి? దేవునికి సంబంధించిన స్తోత్రార్హ క్రియలు ఉండాలి. అందుకని అక్కడ రాసిన మాట, యెహోవా స్తోత్ర క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను పిల్లల మీరు గమనిస్తే ఇక్కడ ఈ దాచకుండా వారి పిల్లలకు మేము చెప్పేదాము. ఎవరి పిల్లలు? మందిరము అన్న ఆశ, ఆసక్తి, మందిర ప్రవేశము, భయభక్తులు కలిగిన వారి పిల్లలకి. ఇక్కడ మనం గమనిస్తే దాచకుండా మేము చెప్పెదము అన్నారు. అంటే ఆ దినము యాజకత్వము చేసేవారు మందిర ప్రవేశం చేసే వారికి దేవుని యొక్క ప్రతి మాటను వారు తెలియచేసేవారు. ఆ క్రమంలో ఐదవ వచనంలో ఇంకొక మూడు విషయాలు కూడా అక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ తరము ఒకటి, పుట్టబోవు పిల్లలు అన్నది ఒకటి, రెండవది తమ పిల్లలకు అన్నది. అంటే చెప్పేవారి పిల్లలు, వినేవారి పిల్లలు అందరినీ కలుపుకొని ఇక్కడ తరములలో పుట్టబోయే ప్రతి పిల్లలకు. అందుకని అక్కడ రాస్తున్న మాట మనం గాన గమనిస్తే గాన, రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లు. దేనిని అంటే మళ్ళీ గమనించాలి. ఈ అధ్యాయంలోని మాటలు మొదటి వచనాలలో తెలియచేయబడ్డాయి. ఆ మాటలు మనం గాన గమనిస్తే గాన ఒకసారి అక్కడ రాస్తూ ఉన్న మాటలు ఏంటి అంటే, ధర్మశాస్త్రము శాసనములు అని రాయబడ్డాయి. అవి ఏంటివి? హృదయములో స్థిర మనస్సుతో దేవుని ఎడల నెరవేర్చగలిగిన, అంటే దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలు మరవకుండా చేయాల్సినటివి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ఇక్కడ రాసిన మాటలు మనం గాన గమనిస్తే గాన, బోధకు చెవియొగ్గిడి, గూఢ వాక్యములను మీకు తెలియచేసేదను, మీ పితరులకు దేవుడు తెలియచేసిన సంగతులను చెప్పెదను. ఈ మాటలు మనం గమనించాలి. ఇక్కడ మనం గాన గమనిస్తే గాన శాసనములు అన్న మాట, ధర్మశాస్త్రము అన్న మాట, దాన్ని నెరవేర్చాలి. వారికి ఆజ్ఞాపించను అని ఎనిమిదో వచనంలో రాయబడ్డ మాట ఇక్కడ. అందుకు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే తన యొక్క ఉపదేశాన్ని సేవకుల ద్వారా, మందిరము ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా దాన్ని తెలియచేస్తున్నాడు. తెలిసినాక దాన్ని స్తోత్రార్హమైన క్రియలుగా, స్తో క్రియలు అన్నవి రెండు రకాలు. దేవునికి విరోధమైన క్రియలు, దేవునికి మహిమ కలిగే క్రియలు. దేవునికి విరోధమైన క్రియలు కూడా ఉన్నాయి. దేవునికి విరోధంగా దేవుడు అవనా అవమానించబడే పనులు మనం చేయకూడదు. దేవునికి ఘనత మహిమ కలిగే పనులు మాత్రమే చేయాలి. దేవునికి దేవుడు నీతి న్యాయములు అన్న మాట ఏంటి అంటే దేవుణ్ణి ఘనపరిచేటివి, దేవునికి స్తోత్రార్హమైన క్రియలు అవి. అందుకని దేవుడు తెలియచేస్తున్న ఆ మాటలు మనం గాను గమనిస్తే, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని చాలా మటుకు ఏం చేస్తామంటే దేవుడు మేలు చేసినప్పుడు వాటిని మనము కృతజ్ఞతాస్తుతులు కానీ స్తోత్రార్హమైన సాక్ష్యము కానీ ఇవి ఏమి చెప్పము. చాలా మటుకు అవి అందరిలో నిలబడ్డానికి సిగ్గుపడి చెప్పకపోవటము, బాధపడేటప్పుడేమో అన్ని కష్టాలు, ఇన్ని బాధలు, అస్వస్థతలు, సమస్యలు ఉన్నాయి అందరికీ తెలిసేటట్లు చెప్తాం. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని చెప్తాం. కానీ దేవుడు స్తోత్ర దేవుడు చేసిన కార్యములు దాచకుండా వాటిని తెలియచేయాల్సిన పని ఏంటి అంటే సో సాక్ష్యం చెప్పేటప్పుడు సిగ్గు అనిపిస్తుంది, నలుగురిలో నిలబడలేము అన్న అది షై ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ గమనించాలి, దాచకుండా వాటిని వారి పిల్లలకు అంటున్నాడు. వారి పిల్లలు అంటే మందిరానికి సంబంధించిన మందిర ప్రవేశంలో దేవుని స్తోత్రార్హమైన క్రియలను నెరవేర్చే వారికి ఇక్కడ గమనించాలి. దేవునికి మహిమకరమైన జీవితంను జీవించే బిడ్డలకు దేవుని యొక్క ఆ ఆ కార్యములను నెరవేర్చబడ్డ జీవితంలో దేవుని యొక్క మహిమను తెలియచేయాలి, మనుషులకు తెలియచేయాలి. అందుకనే అరవయో వచనంలో మాట ఒకసారి మనం గాన గమనిస్తే ఇక్కడ మూడు మాటలు అవి. అరవయో వచనంలోని మాటలు మూడు మాటలు అక్కడ గమనిస్తే ఏమి చేస్తున్నాడు దేవుడు అంటే మందిరమును అన్నాడు. మనుషులలో ఆ స్థాపన చేసిన గుడారము అన్నాడు. ఈ మాట ఇంకొంచెము బాగా వివరంగా మనం గాన గమనించాలి అనుకుంటే ఈ అధ్యాయంలో అరవై తొమ్మిదవ వచనంలోని మాట ఒకసారి గమనిస్తే ఇక్కడ మూడు విషయాలు ఇందులోటివి ఏంటివి అవి? ఆ మూడు విషయాలంటే అంతరిక్షము, భూమి, పరిశుద్ధ మందిరం. మూడు విషయాలు. ఆ మూడు విషయాలు ఏంటి అంటే తాను అంతరిక్షమును కట్టినట్లు మొదటి మాట, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు రెండో మాట ఇది. మూడో మాట ఏంటిది అంటే అవి రెండు ఎలా చేశాడో ఆయన తన పరిశుద్ధ మందిరమును అలా కట్టించాడు అంటున్నాడు. అంటే నీవు ఏ విధమైన అంతరిక్షము అన్నది గమనిస్తే, భూమి అన్నది గమనిస్తే, మూడవ మాట కూడా సేమ్ అదే రీతిగా వాస్తవము అన్నది. ఆ వాస్తవికతలో మనము నిలిచి ఉండాలి అంటున్నాడు. దాని ఉదాహరణలో మనము ఉదాహరణ గమనిస్తే గాన ఇక్కడ ఒక మాట తెలియచేస్తున్నాడు దేవుడు. తన స్వాస్థ్యమైన వారిని మేపుటకు ఆయన అతనిని రప్పించెను అంటున్నాడు. ఇప్పుడు ఇది దావీదు గురించిన చెప్పిన మాట. కానీ ఈ నూతన ఇశ్రాయేలు అన్న మాట అన్యజనులకు సంబంధించినది. దేవుని అంటే యూదేతరుల గురించి చెప్పబడ్డది ఇది. దేవుణ్ణి యూదులు కాకుండా వేరే ఎవరైనా దేవుణ్ణి అంగీకరిస్తున్నారో వారి విషయం ఏంటి, వారి ప్రస్తావన ఏంటి, వారి వారికి సంబంధించినది ఏంది అంటే తన ప్రియ కుమారుణ్ణి మనకు పంపాడు. అదే ఇది. ఈ మాట మనం గాన గమనిస్తే తన స్వాస్థ్యమైన వారిని మేపుటకు ఆయన అతనిని రప్పించను. యూదుల విషయములో యూదులకు ఒక మందిరము, ఆరాధన, రాజ్యము, రాజు ఉండాలని ఎలా దేవుడు యూదాగోత్రము అన్న మాట, దావీదు అన్న మాట కూడా గమనిస్తే అదే గోత్రం. కాబట్టి అరవై ఎనిమిదో వచనంలోని విలువైన మాట గమనిస్తే గాన యూదా గోత్రము, తాను ప్రేమించిన సీయోను పర్వతము, ఇవి రెండు చాలా ప్రాముఖ్యమైనది. ఈ తన స్వాస్థ్యమును మేపుటకై అతన్ని రప్పించను అన్న డెబ్బై ఒకటో వచనంలోని ఆ వచనానికి, మాటలకు లింక్ చేయబడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆ ఆనవాలు ఇక్కడ మనము తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ అంటే అరవై ఎనిమిదో వచనం, యూదాగోత్రపు సింహము. ఆ విశ్వదర్శనము అన్నది సీయోను పర్వతం మీద జరుగుతుంది, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క విశ్వదర్శనం అనేది. కాబట్టి గమనించాలి, ఇవి రెండు ఏంటిది? పరలోకాన్ని, అంతరిక్షం పైనున్న పరలోకాన్ని, భూ కిందున్న అంతరిక్షం కిందున్న భూమిని కనెక్ట్ చేసే పరిశుద్ధమైన దేవుడు ఆయనే మందిరము. దాన్ని మనకి ఇచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, సత్య వాక్కు ద్వారా ఇచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఇవ్వబడ్డది అంటే అది మనం గమనించాలి. ఆయన క్రియలు, స్తోత్రార్హమైన ఆయన క్రియలు, తండ్రి సెలవిచ్చిన ప్రతి మాట నెరవేర్చిన ప్రియ కుమారుడు. అందుకే కుమారుడు అన్నమాట. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు ఎందుకు ఈ ఈ మాటలు మనతో చెప్తూ ఉన్నాడు అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఈ అధ్యాయం అంతటిని గమనిస్తే గాన దే దేవుడు దావీదును డెబ్బై వచనంలో గమనిస్తే దావీదు కో దావీదును కోరుకొని గొర్రెల దొడ్డిలో నుండి అతన్ని పిలిచెను.
లోకంలో నుంచి మనల్ని కూడా దేవుని మహిమార్థం ఆయన కుమారులు కుమార్తెలుగా ఉండటానికి దేవుడు పిలుస్తున్నాడు. దేవుని యొక్క ఆ నడిపింపు ఎలాంటి నడిపింపు అంటే అది మనుషుల మధ్య స్థాపింపబడిన దేవుని గుడారముగా ఆయన కుమారులు కుమార్తెలుగా నీవు నేను మనము నివసించాలి, ఆయన గుడారంగా మనం నివసించాలి అని దేవుడు అలాంటి మందిరాలుగా స్థాపించాడు. అందులో ఆయన బలము, ఆయన స్తోత్ర క్రియలు, ఆయన ఆశ్చర్యక్రియలు మాత్రమే. మనుషులకు సంబంధించిన జీవపు డంబము అందులో ఏమాత్రము ఉండటానికి వీల్లేదు. అందుకని ఏమంటున్నాడు, రాబో తరం గురించి పుట్టబో పిల్లలు దానిని ఎరుగునట్లు అంటున్నాడు. దాన్ని ఎరుగునట్లు అంటే తెలుసుకునే విధంగా ఉండాలి. ఇది లోకంతోని లోక సంబంధమైన క్రియలతోని సంబంధం లేదు. దేవునితో దైవ సంబంధమైన ఆత్మ సంబంధమైన క్రియలకు. అందుకనే మరువకు, దేవుని క్రియలను మరువకు ఐదవ వచనంలో మాట. ఇక్కడ రాస్తున్న ఈ మాట మనం గాన గమనిస్తే అక్కడ ఒక ఎవిడెన్స్ దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఏంటిది? వచనం పన్నెండవ వచనం ద్వారా సోయాను క్షేత్రమందు అన్నాడు. ఆయన ఆశ్చర్యక్రియలు చేసెను అంటున్నాడు. ఎలాంటి ఆశ్చర్యక్రియలు అంటే పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. అంటే భయంకరమైన ఆ వాతావరణం, పరిస్థితులు, మార్గం గుండా పగలు మేఘంలో నుండి రాత్రి అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను అంటున్నాడు. ఈ దినం అటువంటి దేవుడు తన ప్రియ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆ ఆ పరిశుద్ధ ఆ బలియాగము ద్వారా నిన్ను ఆయన కొరకు మనుషుల మధ్య స్థాపింపబడ్డ ఆయన పరిశుద్ధ గుడారము, పరిశుద్ధ మందిరంగా నిన్ను పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంలో నుంచి ప్రకాశం, అగ్ని ప్రకాశంలో నుండి త్రోవ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు త్రోవను ఏర్పాటు చేశాడు. అది ఎలాంటి త్రోవ అంటే బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి ఎలాగూ వాళ్ళకి త్రాగనీళ్ళు ఇచ్చాడు. ఈ అధ్యాయాన్ని చదివితే గాన వాళ్ళకి ఆకాశం నుండి ఆహారాన్ని పంపాడు. ఆ ఆ అంతరిక్షాన్ని తెరిచాడు వాళ్ళ కొరకు అన్నాడు. ఆహారం కొరకు తెరిచాడు, మన్నాను ఇచ్చాడు. ఇవన్నీ ఎందుకు చేశాడు దేవుడు అంటే, దేవుడు తాను ప్రేమించిన తన ప్రియ కుమారులు కుమార్తెలను బట్టి ఆయన కొరకు లోకంలో ఆయన స్వాస్థ్యంగా ఉండటానికి. ఇక్కడ మనం గమనించాలి, యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను. రెండు విలువైన మాటలు. దినం దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, యథార్థమైన పరిపాలన, నీవు దేవుని మందిర పరిపాలన అనేది దేవునికి శరీరమనని గుడారం ద్వారా అంది ఇవ్వాలి. అందులో రెండవది ఏంటిది అంటే, ది కార్యముల యందు నేర్పరి అంటే ఎఫిషియంట్ టెక్నాలజీ కలిగిన అన్నది కూడా ఇందులో మనము గ్రహించాలి. వాళ్ళకు అంత సమృద్ధి అయిన నేర్పరి అయి వారిని నడిపించెను, అంత సఫిషియంట్ స్పిరిచువలైజ్డ్ ఎఫిషియన్సీని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధి నువ్వు అలా దేవుని కొరకు ఆత్మ చేత నింపబడి ఆత్మ పరిపూర్ణతలో ఎదిగింప చేయగలిగిన నడిపింపు, అలా నన్ను నడిపించు ప్రభువా. ఇది నమ్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు. అలాంటి క్షేత్రం, మనం క్షేత్రము అంటే వ్యవసాయ క్షేత్రము అంటాం. ఇది కూడా ఒకలాంటి క్షేత్రం, వ్యవసాయ క్షేత్రమే సోయాను క్షేత్రం. అందులో అది గొప్ప క్షేత్రం ప్రపంచంలో అప్పటి కాలంలో, గ్రీకుల కాలంలో ఉంది ఇది. ఇది హిస్టరీలో ఉన్న మాట. ఇది మనం బైబిల్లో చెప్పుకుంటున్నది కాదు, ఎవిడెన్షియల్గా ఉన్న మాట. కనుక ఇది నమ్ము క్షేత్రము, వ్యవసాయ క్షేత్రము అంటే ఉట్టిగా ఏం పంట రాదు. దుక్కి దున్ని విత్తనం పెట్టి దాని ఎదుగుదల, పోషణ, మందులు, దాని యొక్క బాగోగులు చూసినప్పుడే అది ఫలభరితమైన ఆ క్షేత్రంగా ఈ దినం దేవుడు అలా మనల్ని, మన బాగోగులను తన దృష్టిలో ఉంచాడు. సమృద్ధిగా వాళ్ళకు ఎలా సముద్రమంత సమృద్ధిగా అని చెప్పబడుతుంది. కాబట్టి అలా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. కనుక ఆయన కొరకు మనుషులలో స్థాపింపబడిన గుడారముగా నీవు షిలోహు మందిరము అన్నాడు అక్కడ గమనిస్తే గాన. కాబట్టి నీవు కదులుతున్న దేవుని యొక్క ఆలయంగా దేవుని మహిమపరచాలని దేవుడు మళ్ళొకసారి వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు, గుర్తు చేస్తున్నాడు. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అన్న బిడ్డలు తల్లోంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదము.
ప్రభు నేర్పిన ప్రార్థన సెలవు కీర్తనతో దైవ సన్నిధి పరిశుద్ధ దినం ఆదివారం ఆరాధన ముగించుకుందాం. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గల కృతజ్ఞతలు స్తోత్రాలు. నా నోటి మాటలు మందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగునుగాక. నాతో మాతో మీరు మాట్లాడిన మాటలు బట్టి నానా కృతజ్ఞతలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగునుగాక. హృదయంలో జీవంగా ముద్రింపబడి మలచబడి అవి నెరవేర్చబడినట్లు నాయనా నీవు నీ నడిపింపును అంతటి బలంగా కొనసాగించండి. విని విడిచిపెట్టువారు కాక విని గ్రహించి నిన్ను మహిమపరిచే నీ కుమారులు కుమార్తెలుగా నాయన మీరు జ్ఞాపకం చేసుకోరండి. క్షమించండి, ఆశీర్వదించండి, దీవించండి, జ్ఞానం దయచేయండి, ఆత్మ నడిపింపు దయచేయండి, జయ జీవితము ప్రభువా నెరవేర్చండి, ప్రభువా కనికరించండి. కన్నీళ్లు తుడిచే దేవుడు, ఓదార్చే దేవుడు, అస్వస్థ ఉంటున్న బిడ్డలను, నీ సన్నిధి మోకరిస్తున్న బిడ్డలు, ప్రార్థన చేస్తున్న బిడ్డలు, నీవే మా దిక్కు అంటున్న బిడ్డలు నాయన నీ సన్నిధి నీ బిడ్డలతో కూడా ఉంచండి. ఆశ కలిగిన ప్రాణం పరలోక ఆహారం ఆశీర్వాదం చేత నింపండి. విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్ చేతి పని కష్టార్థం నాయన నూరంతలు ఫలింప చేయండి. నాయన నీ సన్నిధి బిడ్డల తలంపు క్రియ ఆలోచన నడిపింపు, రాకపోకలు, ప్రయాణాలు, డ్రైవింగ్, స్కూలు, కాలేజీ, విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్ చేతి పని కష్టార్థం నూరంతలు ఫలింపచేయండి. క్షేమం దయచేయండి, ఆత్మ నడిపింపు దయచేయండి. మీకు మహిమ కలుగునంతగా, నీ బిడ్డలు విజయం పొందునంతగా మీ సన్నిధిని నాయన కొనసాగించండి. తరతరములు పుట్టబోవు పిల్లలకు రాబో తరము కొనసాగించారు, అలా కొనసాగించండి. భూమి మీద నీ సన్నిధి అలా వర్ధిల్ల చేసుకోమని, మహిమ పొందమని నాయన వాక్యాహారం చేత తృప్తిపరచడానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. నీరు కట్టి హృదయంలో ఆత్మ ఫలంగా నీకు లోకంలో మహిమ అత్యధికంగా కలుగునంతగా ఫలింప చేయమని, మహిమ పొందమని చేసిన మేళ్ళని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చేద్దాం. ఆమేన్. దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకల ఆశీర్వాదం, ఐశ్వర్యం, సన్నిధి, సావాసం, తోడు నీడ కాపుదల యెహోవా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చి దేవుని మహిమపరిచి దేవుని సన్నిధి ఆయన కొరకు కుమారులు కుమార్తెలుగా ఆయన యొక్క మందిరము పరిశుద్ధమైన మందిరముగా మనుషులలో స్థాపింపబడిన గుడారంగా వర్ధిల్లు ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. చేతులు చేద్దాం. ఆమేన్.
ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మా దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం మా రుణం క్షమించు. మమ్ము శోధనలో కీడును తప్పించు. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. చేతులు చేద్దాం. ఆమేన్. సెలవు కీర్తనతో పరిశుద్ధ దినం దైవారాధన ముగించుకుందాం. ఆశీర్వాదంబు మీద వర్షింపచేయుమీశ, ఆశతో నమ్మియున్నాము సత్య వాగ్దత్తం హిమాని మీద కృమ్మరించుము దేవా, క్రమర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆ ఆ ఆ హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు, శుభాలు. తిరిగి ఇలాగు దేవుని సమీపించి మహింపరచు పర్యంతం దైవ సన్నిధి మనల్ని ఏలునుగాక. ఆయన కుమారులు కుమార్తెలుగా ముద్రించి వర్ధిల్ల చేయునుగాక. సంరక్షించి సైవ సంఖ్యలో చేర్చి విజయాలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Reverend doctor Victor Paul సేవా పక్షంగాను ఆమీషద్దాయి లైవ్ పక్షంగాను మీకందరికీ శుభాభివందనాలు. హల్లెలూయా. Praise the Lord. God bless you all.